Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండానే పేర్లు మార్చి మరో ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు స్టోరీస్ని. కనుక మీరు ఎక్కడైనా అలా చూసినట్లయితే దయచేసి నాకు ఇన్ఫార్మ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 149వ భాగం. రాధి, ఈవినింగ్ తొందరగా వస్తాను, అలా కాసేపు బయటికెళ్దామా అని సంజయ్ అడిగితే, వద్దులే బావా, నాకు వెళ్లాలని లేదంది రాధిక. కోట్ వేసుకుంటూ, కానీ నాకు తీసుకెళ్లాలని ఉంది, రెడీగా ఉండు వెళ్దాం అంటూ తనిచ్చిన లంచ్ బ్యాగ్ తీసుకుని అప్పటికే లేట్ అవ్వడంతో ఫాస్ట్గా వెళ్ళిపోయాడు సంజయ్. హాస్పిటల్కి వెళ్ళింది మొదలు రోజుకు 2-3 సార్లైనా ఫోన్ చేసే రాధిక ఆ రోజు కనీసం ఒక్కసారి కూడా కాల్ చేయలేదు. దాంతో ఏదో తెలియని లోటు స్పష్టంగా కనిపించసాగింది సంజయ్కి. ఒకవైపు పేషెంట్ని చెక్ చేస్తూనే ఫోన్ వైపు చూస్తున్న సంజయ్కి ఎంతకీ తను కాల్ చేయకపోవడంతో ఏమైందో ఏంటో అనుకుంటూ తనే కాల్ చేశాడు సంజయ్. నార్మల్గా వినిపించిన రాధిక గొంతుకు కాస్త రిలాక్స్గా అనిపించి, ఏమైంది, పొద్దున్నుండి కాల్ చేయలేదు అని తన కంగారు కనిపించకుండా అడిగాడు సంజయ్. అదేం లేదు బావా, హనీతో ఆడుకుంటూ మర్చిపోయాను. మర్చిపోయావా లేదంటే పిచ్చి పిచ్చివన్నీ ఆలోచిస్తూ నాకు కాల్ చేయడం అనవసరం అనుకున్నావా అన్నాడు. అయ్యో అలాంటిదేం లేదు బావా, నిజంగానే నన్ను నువ్వు మర్చిపోవు యావు అంటే నీ తల్లో జేజమ్మ దిగొచ్చినా నేను నమ్మన్లే, కాని అనవసరమైన విషయాల గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు. భోంచేశావా? హా, నీకు చాలాసార్లు చెప్పాను రాధి, ఎవరి దగ్గరైనా నువ్వు అబద్ధం చెప్పగలవేమో కానీ నా దగ్గర చెప్పలేవు. టైం ఎంతైందో తెలుసా? ఇంతవరకు భోంచేయకుండా ఏం చేస్తున్నావు? అంటే అది బావా, నేను సీరియస్ టోన్తో వాదించకు రాధి, ముందెళ్ళి భోంచేయి. హా, ఈవినింగ్ తొందరగా వస్తాను, రెడీగా ఉండు అని చెప్పి మరో మాటకి తావివ్వకుండా కాల్ కట్ చేశాడు సంజయ్. తన ఇంటికొచ్చేసరికి డల్గా ఉన్న రాధికని చూసి, ఏమైంది, అలా ఉన్నావేంటి అని అడిగాడు. ఏం లేదు బావా, బాగానే ఉన్నాను. నువ్వెలా ఉంటానున్నావో నాకు తెలీదా అంటూనే చెయ్యి పట్టుకుని చూసిన సంజయ్కి టెంపరేచర్ నార్మల్గానే అనిపించడంతో, ఏమైంది రాధిక అని అనునయంగా అడిగాడు. అతని చేతిని అలానే పట్టుకుని కన్నీళ్లతో భయంగా ఉంది బావా అంది. భయమా? ఎందుకు? ఆ మాటకి కన్నీళ్లతో చూస్తుంటే, నేనుండగా భయమెందుకు రాధి, నేనుండగా నీకేమి కానివ్వను. ఆర్తిగా అతన్ని చూస్తుంటే, పద బయటికెళ్దాం. వద్దు బావా, నాకెక్కడికి రావాలని లేదు. నేను తీసుకెళ్తా అన్నప్పుడు మొండి చేయకు, వెళ్ళి ఫ్రెష్ అవ్వు.
పోనీ నేను డ్రెస్ చేంజ్ చేయనా అనగానే అయోమయంగా అతన్ని చూస్తుంటే, ఏంటలా చూస్తున్నావు, ఇంకా నేను చూడని అందమేముంది నీ దగ్గర అంటూ అల్లరిగా కళ్ళెగరేశాడు సంజయ్. తెలియకుండానే బుగ్గలు ఎర్రగా కందిపోతుంటే, ప్లీజ్ బావా నువ్విలా మాట్లాడకు, నాకేదోలా ఉంది. తన గెడ్డం పట్టుకుని పైకెత్తి, ఎలా ఉంది బావా అంటూ సిగ్గుతో అతని ఎదమీద వాలిపోయింది రాధిక. ఆమె చుట్టూ చెయ్యేసి హత్తుకుని, నాకే అబ్జెక్షన్ లేదు, నిన్ను అందంగా రెడీ చేసే డ్యూటీ నాది అంటూనే ఒక్కసారిగా రెండు చేతులతో ఆమెను పైకెత్తుకుని వాష్రూంలోకి తీసుకెళ్తుంటే, వద్దు బావా నేనే వస్తాను అంటూ కంగారుగా కిందకి దిగి అతని నుండి పరిగెడితే తనని చూసి నవ్వుకున్నాడు సంజయ్. ఇదే టైంకి ఎవ్వరికీ చెప్పకుండా ఆఫీస్ పని మీద వేరే ఊరు వెళ్తున్నానని జగన్నాథ్కి చెప్పి బెంగళూరు ఫ్లైట్ ఎక్కేసింది సరయు. సంజు, ఇంకో 3 అవర్స్ నీ ముందుకొచ్చేస్తున్నాను. సడన్గా నన్ను చూసి నువ్వెంత థ్రిల్ ఫీల్ అవుతావో చూడాలి. I'm very exciting for that అనుకుంటూ సంజయ్ ఆలోచనల్లో మునిగి తేలుతుంది సరయు. ఆ ఈవినింగ్ మొత్తం రాధికతో టైం స్పెండ్ చేసి డిన్నర్ కూడా బయటే చేసి ఎప్పుడో నైట్కి ఇల్లు చేరారు రాధిక సంజయ్లు. ఎప్పట్లా అతని గుండెల మీద పడుకుని, నువ్వెప్పుడూ నాతో ఇలానే ఉంటావు కదా బావా అని అడిగింది రాధిక. సైలెంట్గా ఉండిపోయిన అతన్ని చూసి, చెప్పు బావా అంటూ అతడి చేతి మీద ముద్దు పెట్టుకుంటూ అడిగితే నవ్వుతూ నిద్రపో రాధి అన్నాడు. నాకు నువ్వు సమాధానం చెప్పలేదు. అంటే నువ్వు నాతో ఉండా? ఆ మాట పూర్తి కాకముందే ఆమె నోటి మీద చేయి పెట్టి ఆపేసి, రేపటి గురించి ఆలోచించకు రాధిక, ఇప్పుడు నేను నీ పక్కనున్నాను, మిగిలినవన్నీ వదిలేయమన్నాడు. అంటే నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు బావా. సన్నటి నవ్వే అతడి సమాధానం కాగా ఆమెను గుండెల మీదకి చేర్చుకున్నాడు. ఆలోచనలతో కలత నిద్రలోకి జారుకుంది రాధిక. ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగిన సరయు తనిచ్చిన బ్యాగ్ తీసుకుని తెలిసిన ఊరే కావడంతో అలవాటైన డ్రైవర్కి కాల్ చేసి ఎయిర్పోర్ట్కి రమ్మని చెప్పి డైరెక్ట్గా సంజయ్ ఉండే అపార్ట్మెంట్కే వెళ్ళింది. ఆల్రెడీ తను చాలాసార్లు సంజయ్ కోసం అపార్ట్మెంట్కి వచ్చుండడంతో తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి సెక్యూరిటీ వాళ్ళతో మాట్లాడి డైరెక్ట్గా సంజయ్ ఫ్లైట్కే వెళ్ళింది సరయు. తనకి కాల్ చేసి సర్ప్రైజ్ ఇవ్వడానికి ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా ఫోన్ సైలెంట్లో ఉండడంతో ఎంతకీ అతను లిఫ్ట్ చేయకపోవడంతో, ఏంటిది సంజు ఫోన్ సైలెంట్లో పెట్టడే, ఇప్పుడెలా అనుకుంటూ డోర్ కొట్టబోయి అంతలోనే టైం గాని టైంలో డోర్ కొడితే అందరూ వస్తారనుకుని ఆగిపోయి, కొంపతీసి సంజు ఏదైనా ఎమర్జెన్సీ కేసులో ఏమైనా ఉన్నాడా అనుకుంటూ హాస్పిటల్కి కాల్ చూస్తేనే మరోవైపు చూసిన సరయుకి బెడ్రూమ్కి అటాచ్డ్గా ఉన్న కారిడార్ డోర్ ఓపెన్లోనే ఉండడంతో, అరే కారిడార్ ఓపెన్లోనే ఉందే అనుకుంటూనే చెవిలో ఫోన్ పెట్టుకుని అటువైపు వెళ్లిన సరయు గ్రిల్ డోర్లో నుండి నెమ్మదిగా కర్టన్ ఓపెన్ చేయడం, హాస్పిటల్ రిసెప్షన్ వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయడం ఒకేసారి జరిగాయి.
లోపలున్న రాధిక సంజయ్లని చూసి సరయు కళ్ళు షాక్తో పెద్దవయ్యాయి. మరోవైపుకు తిరిగి పడుకున్న రాధిక మీద చనువుగా చెయ్యేసి అతి దగ్గరగా ఒకరినొకరు అతుక్కున్నట్టే పడుకుని ఉన్న వాళ్ళిద్దరినీ చూసి సరయు షాక్తో బిగుసుకుపోతే, హలో, ఎవరు కావాలి అంటున్న రిసెప్షనిస్ట్ మాటలు తన చెవికి చేరలేదు. వాళ్ళని చూస్తూ సంజయ్ అని ఒక్కో అక్షరం ఒత్తి పలుకుతుంటే అటువైపు హాస్పిటల్లో ఫోన్ కాల్ ఎత్తిన రిసెప్షనిస్ట్, సంజయ్ గారు ఈరోజు ఈవినింగ్ ఎర్లీగా వెళ్ళిపోయారు మేడం, మీరు కలవాలంటే రేపు మార్నింగ్ రండి అంది. నిద్రలో సైతం ఉలిక్కి పడుతున్న రాధిక సంజయ్ చేతిని గట్టిగా పట్టుకుని గుండెలకు అదుముకుంటే ఆమె కదలికలకు మెలకువ వచ్చిన సంజయ్ చొరవగా ఆమెను తన గుండెల మీదికి లాక్కోవడం, ఎక్కడ తన నుండి వెళ్ళిపోతాడోనన్న భయంతో అతన్ని గట్టిగా రాధిక చుట్టుకుని పడుకోవడం జరుగుతుంటే, నేనిక్కడే ఉన్నాను రాధిక, భయపడకు అంటూ నిద్దట్లోనే ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని తనని జోకొట్టడం క్లియర్గా కనిపిస్తుంది సరయూకి. ఆమె చేతిలోని ఫోన్ కిందకి జారిపోతే తనేం చూస్తుందో, తను చూస్తుంది కలో నిజమో కూడా అర్థం కాక ఒళ్లంతా చెమటలు పట్టేస్తుంటే తన గుండె సవ్వడి కూడా నిషీధిలో స్పష్టంగా వినిపిస్తూ ఒక రకమైన భయాన్ని కలిగిస్తుంది. కన్నీళ్లు కూడా కరువైపోయాయి సరయుకి. ఒక్కో అడుగు వెనక్కి వేస్తూ ఎలా వచ్చిందో అలానే బొమ్మలా నడిచి వెళ్తుంటే సంజయ్ని కలిసి వెళ్తుందనుకున్న సెక్యూరిటీ వాళ్ళు ఆమెను ఆపలేదు. దాంతో వచ్చిన కారులోనే తన గెస్ట్ హౌస్కి వెళ్ళిపోయింది సరయు. మేడం, పొద్దున్నే ఎన్నింటికి రమ్మంటారు అని డ్రైవర్ పిలుస్తున్నా సమాధానం కూడా చెప్పకుండా లోపలికి వెళ్ళిపోయిన సరయు డోర్ క్లోజ్ చేసుకుని డోర్కి ఆనుకుని అలానే ఫ్లోర్ మీద కూర్చుండిపోయింది. వాళ్ళిద్దరినీ ఆ పరిస్థితుల్లో చూసిన తన కళ్ళకి వాళ్ళ మధ్య సఖ్యత ఎలా ఉందో తెలుస్తుంటే అప్పటిదాకా ఉగ్గపట్టిన ఏడుపు ఒక్కసారిగా బయటికి రావడంతో గుండెల విసేలా ఏడుస్తుంది సరయు. నన్ను మోసం చేస్తున్నావా సంజు? నిన్నటిదాకా నాతో ఫోన్లో మాట్లాడింది అబద్ధమా? ఇన్నేళ్లు నన్ను నీ మాటలతో మభ్యపెడుతున్నావా? అందుకే బిజినెస్ పేరుతో నీ భార్యకి దగ్గర కావాలని నన్ను దూరం పంపించావా? కానీ ఎందుకు? నువ్వు నాతో చెప్పిందేంటి? తన మనసు మార్చి తనని చదివించి తన లైఫ్కి సెక్యూరిటీ ఇస్తానన్నావు కదా, మరి పూర్తిగా అమ్మాయిని భార్యగా యాక్సెప్ట్ చేశావా? మరి ఇంకా నాతో ఎందుకు ఇలా మాయమాటలు చెప్తున్నావు? ఎందుకు నీకు నా ప్రేమ ఎందుకు కనిపించలేదు? ఇన్నేళ్లుగా నీకు కనిపించని అమ్మాయి కోసం నీ మీద పంచప్రాణాలు పెట్టుకున్న నన్నెలా మర్చిపోయావు అని గట్టి గట్టిగా అరుస్తూ తన బాధని ఎవరికి చెప్పుకోవాలో తెలియక గుండెల విసేలా ఏడుస్తుంటే ఆమె అరుపులు నిశ్శబ్దంలో ఉన్న ఆ బంగ్లాలో ప్రతిధ్వనిస్తున్నాయి. విన్నారు కదా ఫ్రెండ్స్, రాధికా సంజయ్లు ఎలా ఉంటున్నారో క్లియర్గా సరయుకి తెలిసిపోయింది. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.